సో అందరికీ నమస్కారం అండి. నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క వ్యక్తి నానకరామ్ గూడలో తిరుగుతూ ఉంటే మా పెద్దలు గౌరవనీయులు రామ్దేవ్ సార్ గారి విన్నపం మేరకు ఆయన రోజు మార్నింగ్ పూట ఆ ఏరియాలో వాకింగ్ చేస్తూ ఉండేవారు. వాకింగ్ చేసినప్పుడల్లా కనిపిస్తూ ఉంటాడంట ఈ యొక్క వ్యక్తి. ఈ యొక్క వ్యక్తి పేరు మాణిక్ అని చెప్తా ఉన్నాడు. మహారాష్ట్రకు చెందిన వ్యక్తి. కానీ వాళ్ళు చాలా ఏళ్ల క్రితం హైదరాబాద్కి వచ్చాము, నానకరామ్ గూడలోనే మా ఇల్లు ఉంది అని చెప్తా ఉన్నాడు. సో దయచేసి ఈ యొక్క వ్యక్తిని ఎవరైనా గుర్తుపెట్టినట్టయితే దయచేసి నాకు సమాచారం అందించండి. మాతృదేవోభవ ఆశ్రమంలో ఈ యొక్క వ్యక్తి ఉన్నాడు. సో ఈ యొక్క వ్యక్తిని ఎవరైనా గుర్తిస్తే కింద కనిపిస్తున్నటువంటి ఆ యొక్క నెంబర్కి సమాచారం అందించి ఈ యొక్క వ్యక్తిని వారి కుటుంబానికి చేర్చాల్సిందిగా తెలియజేసుకుంటున్నాము. చూశారు కదా, దాదాపు ఒక రెండు మూడు కేజీలు ఉన్నంత వెయిట్ పేపర్లు కావచ్చు, అలాగే ఇంకా వేరే వేరే ఇనుప ఐటమ్స్ అవన్నీ కూడా జేబులో వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. నా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళలేకపోతున్నాను, అలాగే నాకున్న జాబ్ పోయిందని చెప్తా ఉన్నాడు. కాబట్టి సో దయచేసి ఈ యొక్క వ్యక్తిని వారి కుటుంబానికి చేర్చండి. నాకు ఓన్లీ నానకరామ్ కూడా అని మాత్రమే చెప్తున్నాడు. ఆ ఏరియాలో ఎక్కడ ఏంటి అంటే కూడా ఏం చెప్పట్లేదు. కాబట్టి సో దయచేసి ఈ యొక్క వీడియోని షేర్ చేయాల్సిందిగా తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.